సో మనం ఈ మూమెంట్ చేయడానికి ఫస్ట్ రైట్ లెగ్ అనేది బ్యాక్ వేసుకొని లెఫ్ట్ హ్యాండ్ సొదొకి చేయాలి. సో నెక్స్ట్ ఈ హ్యాండ్ బ్యాక్ తీసి రైట్ హ్యాండ్తో గాయకి జుకి చేయాలి. ఓకే, 1 సొదొకి, 2 గాయకి జుకి. So first position punch. So first మనం ఇలా పంచ్ వచ్చినప్పుడు ఇలా సొదొకి చేయాలి. చేసిన తర్వాత ఈ బ్యాక్ హ్యాండ్తో గాయకి జుకి చేయాలి. సో మనం ఈ మూమెంట్ అనేది ప్రాక్టీస్ చేయడానికి ఫస్ట్ మనం ఈ లెఫ్ట్ లెగ్ అనేది బ్యాక్ వేసి రైట్ హ్యాండ్ సొదొకి చేయాలి. చేసిన తర్వాత ఈ ఫ్రంట్ లెగ్ అనేది కీపర్ చేంజ్ చేసి ఇలా స్లైడ్ అయ్యి ఎల్బో అటాక్ చేయాలి. ఓకే, ఫస్ట్ 1 సొదొకి చేయాలి, 2 ఇలా ఎల్బో అటాక్ చేయాలి. Position punch. So first ఇలా సొదొకి చేయాలి. చేసిన తర్వాత ఇలా స్లైడ్ అయ్యి ఇలా ఎల్బో అటాక్ చేయాలి. సో మనం ఈ మూమెంట్కి రైట్ లెగ్ బ్యాక్ వేసి లెఫ్ట్ హ్యాండ్తో ఉచికి చేయాలి. సో ఇది లెఫ్ట్ హ్యాండ్తో ఫేస్ పంచ్ చేసి రైట్ హ్యాండ్తో గాయకి చిక్కి చేయాలి. ఓకే, ఉచికి ఫేస్ పంచ్, గాయకి చిక్కి. Position punch. So మనం పంచ్ ఇలా మిడిల్ బ్లాక్ చేసి ఉచికి ఇలా ఫేస్ పంచ్, రివర్స్ పంచ్ కొట్టాలి ఇలా. సో ఈ మూమెంట్ చేయడానికి రైట్ లెగ్ అనేది ఇలా బ్యాక్ స్టాండ్ చేసి లెఫ్ట్ హ్యాండ్ ఇలా షిటో బ్లాక్ చేయాలి. చేసిన తర్వాత ఫ్రంట్ లెగ్తో ఫ్రంట్ కిక్ చేసి ఫ్రంట్ వేసి రైట్ హ్యాండ్ ఇలా స్పీడ్ హ్యాండ్ స్ట్రైక్ చేయాలి అన్నమాట. ఓకే, 1 block, 2 front kick, 3 spear hand strike. Position 1. So ఇలా నైఫ్ హ్యాండ్ బ్లాక్ చేసి ఫ్రంట్ లెగ్తో ఇలా ఫ్రంట్ కిక్ చేయాలి స్టమక్లోకి. చేసిన తర్వాత ఈ స్పీర్ హ్యాండ్ అనేది ఈ స్టమక్లో చేయాలి.